Hi friends, welcome back to our channel. ఈరోజు మీకు ఎంతో టేస్టీ హెల్తీ అయిన మనం బెల్లంతో చేసుకునే కజ్జికాయలు చూపిస్తాను. కొంచెం కూడా వాటర్ యూజ్ చేయకుండా. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. జలుబు అలాంటివి ఏమీ ఉండవు. ఇది ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఒక గిన్నె తీసుకొని ఒక గిన్నెలో ఒక కప్పు, అంటే మనం కప్పు ఏ కప్పు అయినా తీసుకోవచ్చు, ఒక్కొక్క కప్పుతో మైదా పిండి అయితే తీసుకోవాలి. మైదా పిండి తీసుకున్న తర్వాత ఫుడ్ కలర్ కొంచెం చిటికెడు, మనకి మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే ఆప్షన్ వదిలేయచ్చు. మేమైతే కొంచెం కలర్ కోసం యాడ్ చేస్తున్నాము, బాగుంటుంది కలర్ కలర్గా అని చెప్పేసి. ఇంకా తర్వాత మన టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఫుడ్ కలర్ చిటికెడు వేసుకున్నాం కదా, దాని తర్వాత సాల్ట్ వేసుకోవాలి. దాని తర్వాత 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత దీన్ని అయితే బాగా కలుపుకోవాలి. కొంచెం కూడా ఉండలు లేకుండా బాగా అంత ఆ నెయ్యి అంతా బాగా ఆ పిండికి పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లో చెప్పాను కదా నేను వాటర్ యూస్ చేయమని, దీంట్లో పెరుగు ఆ పిండి కలిసేంత వరకు పెరుగు వేసుకోవాలి. దీంట్లో ఇదే ట్రిక్ అన్నమాట. దీంట్లో కొంచెం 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 పెరుగు అయితే వేసుకుంటూ కొంచెం, అంటే మనం చూసుకోవాలి, కొంచెం కొంచెం వేసుకుంటూ. పెరుగు అంటే కొంచెం మెత్తగా ఉంటుంది కాబట్టి ఇది బాగా కలుపుకోవాలి మెత్తగా. దీన్ని అయితే బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనకి సరిపడినంత కలుపుకుంటూ కలుపుకుంటూ బాగా మెత్తగా మన చపాతీ ముద్దలా రావాలి. కలుపుకొని దీన్ని కనీసం ఒక అరగంట సేపు అయినా నానబెట్టుకోవాలి. మీకు టైం లేకపోతే కనీసం ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. మీకు టైం ఎక్కువ ఉందంటే ఒక గంట సేపు అన్నా వదిలేస్తే మీరు ఎంతసేపు నానబెడితే అంత జ్యూసీ జ్యూసీగా వస్తాయి అన్నమాట. ఇవైతే మాత్రం ఇప్పుడు అయిపోయింది కదా, వీటిని చిన్న చిన్న ఉండలు చేసుకుందాము. చిన్న చిన్న ఉండలు చేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం దీంట్లో లోపల పెట్టడానికి ఒక మిశ్రమం తయారు చేసుకోవాలి. ఒక బౌల్లో బొంబాయి రవ్వ 3 స్పూన్లు తీసుకోవాలి. 2 స్పూన్లు వచ్చేసేమో షుగర్ తీసుకోవాలి. పంచదార అలాగే బొంబాయి రవ్వ 2 మిక్స్ చేసి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టేసుకొని మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న మైదా పిండి ముద్దను తీసుకొని దాన్ని మన చపాతీ పిండిలాగా చేసుకోవాలి. మరి దీన్ని మనం చేత్తోనే చేసుకోవచ్చు.
దీనికి ఇప్పుడు పాకం కదా, పాకం పడదాము. దీన్ని అయితే నేనైతే ఒక పావు కేజీ వరకు బెల్లం తీసుకున్నాను. మనకి తీపి ఎంత పడితే అంత తీసుకుని అయితే పావు కేజీ తీసుకున్నాను. తీసుకొని వాటర్ యాడ్ చేసి ఇలా అయితే కరగబెడుతూ ఉన్నాను. దీనికైతే మనకి తీగ పాకం రావాలి. తీగ పాకం అంటే మనకి అందరికీ తెలుసు కదా, ఇలా సాగుతూ ఉండాలి. మనం రెండు ఏళ్ళ మధ్యలో పట్టుకుంటే ఇలా తీగలాగా ఫామ్ అవుతూ ఉండాలి. చూపిస్తున్నా చూడండి, తీగలాగా ఫామ్ అవుతూ ఉండాలి. ఇదైతే పాకంగా రాలేదు. ఇదిగోండి పాకం అయితే ఇలా బాగా ఉడకాలి. బాగా పాకం అనేది బాగా అలా ఫామ్ అయితేనే చూడండి ఇప్పుడైతే వచ్చింది పాకం బాగా. ఇప్పుడు ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకుందాము పాకాన్ని. అందులో కొంచెం ఆరుతుంది. మనం ఇప్పుడు ముందుగానే తీసుకున్న మైదాన్ని అయితే చిన్న చిన్న మన చపాతీ ఉండలాగా తీసుకొని మన చేత్తో, మన ఇంట్లో చిన్న చిన్న ప్లేట్లు ఉంటాయి కదా, అంత మందంగా కాదు అంత పలసంగా కాదు. దీన్ని మనం చేత్తోనే మనకి వీలైనంతగా ప్రెస్ చేయాలి. మా అమ్మ అయితే కొంచెం ఆయిల్ తీసుకొని ఆయిల్ వేస్తే కొంచెం సాగుతూ ఉంటుంది కదా మైదా పిండి అనేది. దీన్ని చేత్తోనే ఇదిగోండి మా అమ్మ చూపిస్తున్న విధంగా చిన్నగా చేసుకొని ఒక స్పూన్ కానీ స్పూన్నర కానీ, అంటే మీరు చేసుకునే ముద్దను బట్టి మేమైతే స్పూన్నర వేసాము. చేసుకొని దీన్ని మడత పెట్టుకొని మా అమ్మ చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. ఇలా కజ్జికాయల షేప్లో అది బయటకైతే రాకుండా. ఇప్పుడైతే బయట షాపుల్లో మనకి కజ్జికాయ మిషన్ కూడా ఉంటుంది కదా, దాంట్లో పెట్టుకొని చేసుకోవచ్చు. మా అమ్మ అయితే ఎప్పుడు అది యూజ్ చేయదు, ఇలానే చేస్తారు, కొంచెం కూడా బయటకు రాకుండా. ఇంకా ఇలా మిగతావన్నీ కూడా ఇలా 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 చేసుకుంటూ ఉండాలి. చేసుకొని నాలుగు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మనం చేత్తో చేస్తే బాగా వస్తుంది, ఇంకా కూడా ఫామ్ అవుతుంది బాగా మెత్తగా. దీన్ని ఇంకా ఈ నాలుగు చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా, పక్కన పెట్టేసుకొని మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాము. నేనైతే బాండి పెట్టేసుకొని ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. హీట్ అయిన తర్వాత ఒకేసారి చిన్నగా చిన్నగా ఒక్కోటి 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 వేసుకుంటూ ఉండాలి. ఒక్కోటి ఒక్కోటి వేసుకుంటూ ఉండాలి. వేసుకున్న తర్వాత ఒక్కోటి ఒక్కోటి వేసుకొని దీన్ని ఫస్ట్ మనమైతే వేయంగానే గింటి పట్టుకొని తిప్పకూడదు. తిప్పితే ఏంటంటే అవి ఇంకా బయటకు వచ్చేస్తుంది రవ్వ అనేది. తీగ పాకం అయితే వచ్చేసింది కదా, ఇక చూపిస్తున్నాను చూడండి మీకైతే. అలా రావాలి తీగలాగా. ఇంకా మనం వీటిని వెంటనే ఇప్పుడు వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేయించుకోవాలి చిన్నగా లో ఫ్లేమ్లో. ఇవైతే వేగిపోయాయి కదా, వీటిని వెంటనే తీసి పక్కన పెట్టకూడదు. వీటిని నూనెలోంచి తీయంగానే నూనె కొంచెం ఉడవంగానే వెంటనే తీసుకెళ్ళి పాకం గిన్నెలో వేయాలి. వీటిని అయితే మాత్రం వెంటనే చూడండి ఇలా తీసి వెంటనే పాకం గిన్నెలో వేసుకోవాలి.
పాకం గిన్నెలో అలా మనం చేసుకునేవన్నీ కూడా దాంట్లో వేసుకోవాలి ఒకేసారి. మమ్మీ గిన్నె పట్టలేదని గిన్నె అయితే మార్చాము, వేరే దాంట్లోకి వేసాము పాకం అనేది. వీటిని కనీసం ఒక అరగంట సేపు, అరగంట కానీ గంట కానీ ఆ పాకంలో నానబెట్టి తింటే అసలు ఎంత జ్యూసీ జ్యూసీగా పొల్ల పొల్లగా ఉంటుంది అన్నమాట. అసలు ఆ రవ్వ తగులుతూ ఎంత బాగుంటుందండి స్వీటు. ఇదైతే మనం వెంటనే ఎప్పుడైనా స్వీట్ తిన్నప్పుడు చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.